నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. TripAdvisor INC, టిక్కర్ TRIP. ఈ సమీక్ష జూలై 31, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ TripAdvisor INC ఉపవర్గానికి చెందినది. రిక్రియేషన్ టూరిజం 16 సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాల కోసం చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 3. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.9 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించవచ్చు. 3 పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా TripAdvisor INC కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా TripAdvisor INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. TripAdvisor INC -2% dynamics చూపించింది. 48.1% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ TripAdvisor INC మొత్తం $2.3 బిలియన్. $289 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 88 సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $24 బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా TripAdvisor INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.796%. పుస్తకం విలువ 3.69%. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థ 1139 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 130% వరకు ఉంటాయి. కంపెనీ రుణ బాధ్యతల ఫలితం చెడు -1 పాయింట్. కంపెనీ ధరల నుండి ఆదాయాల నిష్పత్తి 43.4, 32.5 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాల నిష్పత్తికి మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల లాభాలు $53 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $221 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 1.3. ఉపవర్గంలో సగటు 4.6. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $1,840 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $3,230 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. ఉపవర్గంలో సగటు 14.1%తో ఉపాంతత 2.9%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 2.135%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 168% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $804,000 సమానం. ఉపవర్గంలో $2,157,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం 18.5 వేల డాలర్లు. 66.3 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం $643 వేలు. ఉపవర్గం $469,000. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి వాటా రేటింగ్ మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి వాటాలు 19.5%, ఉపవర్గం సగటు 2.7%తో పోలిస్తే.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 59% స్థాయిని చూపుతుంది. TripAdvisor Inc. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 51%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $17.57. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $17.37. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా TripAdvisor Inc. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $17.56 వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం 11.6 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 23.52 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 30, 2025 నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ MLGO ప్రధాన కొనుగోలు లావాదేవీ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.